AaVuriChivara పెద్ద కథ చివరి భాగం. రచన పెనుమాక రత్నాకర్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. బైక్లో అమ్మమ్మగారి ఊరు వెళ్తున్న చైతన్యను రాసుకుంటూ వెళ్తుంది ఒక కారు. ఆరా తీస్తే ఆ కారు ఓనర్ నాగభూషణం అనే ఓ రౌడీదని తెలుస్తుంది. ఆ నాగభూషణం తనను తాను నరకాసురుడిగా చెప్పుకుంటాడు. గతంలో అతను తన భార్యను కూతుర్ని చంపేశాడు. అతను ఎంతగానో ఇష్టపడే మతి స్థిమితం లేని అతని చెల్లెల్ని ఎవరో మానభంగం చేసి చంపేశారనే కోపంతో అతనలా మారాడంటారు. ఇక AaVuriChivara పెద్ద కథ చివరి భాగం వినండి. అప్పుడక్కడున్న ఇంకో రాజుగారు, అవునరే, నేను ఈ ఊరొచ్చి పాతికేళ్లైంది, ఆడు పరిచయమయ్యి పదిహేనేళ్ళయింది. ఇన్నేళ్లలో ఆడు నవ్వుతుంగాని ఏడుతుంగాని భయపడతాం కానీ చూడలేదు. నిజంగా ఆయన ఏడిపించినా నవ్వించినా పదేళ్ళేంటి పాతికేళ్ళు ఇయ్యొచ్చు అంట అంటే రాఘవరాజు గారైతే గెలిచినోడికి ఆరెకరం ఇత్తానన్నాడంట. అక్కడున్నోళ్ళందరూ అవునరే, ఈ పందెం నెక్కు నేడు మటుకు నిజంగా మొగోడే అన్నారు. ఎవరూ ముందుకు రాలేదు. గాని ఈ పందెం గొడవ ఆడు నవ్వడని ఏడవడని ఊరంతా ఇలాంటి మనిషిని ఇంక చూడమని విచిత్రంగా చెప్పుకుంటున్నారు బాబాయ్. నేను అనుకుంటున్నాను, ఎవరైనా పదేలిత్తాను నవ్వమంటే నవ్వడా, ఏడవమంటే ఏడవడా అన్నాడు కేశవ. అప్పుడు సుందర్రావు చెప్పాడు, ఆడు ఎవరో చెప్పారని ఏది చేయడు, డ్యూటీలో తప్ప ఇంకెక్కడా ఎవరి మాట ఎండు. నిజమే, ఆడు నవ్వటం ఏడుత్తం భయపడతాం నేను కూడా చూడలేదు. ఎప్పుడో ఆడి చెల్లి చచ్చిపోయినప్పుడు చూశాను చివరిసారి ఆడు ఏడుత్తం. ఆ తర్వాత వాళ్ళమ్మ పోయినప్పుడు నాన్న పోయినప్పుడు కూడా ఏడుత్తం చూడలేదు. ఇక నవ్వటమంటావా, పెళ్ళప్పుడో ఆడి పిల్లలు పుట్టినప్పుడో చూద్దామనుకున్నాను, అప్పుడు కూడా కనబడలేదు. ఆడి జీవితంలో అన్నీ యాంత్రికమే, ఆడి గుండి రాయైపోయింది అని చెప్పాడు ఇంటూరి సుందర్రావు. ఆడికి తినాలనిపిస్తే తింటాడు, తాగాలనిపిస్తే తాగుతాడు, పడుకోవాలనిపిస్తే పడుకుంటాడు, కొట్టాలనిపిస్తే కొడతాడు. ఎదుటోడు ఎంత పెద్దోడైనా పేదోడైనా పెద్దోడనే భయం కానీ పేదోడని జాలి కానీ చూడలేదు ఇప్పుడిదాకా. ఏ పనికి ఇష్టం అయిష్టం లాంటి విశేషాలేవి ఉండవు ఆడికి అన్నాడు మీరియా. ఇంత కడుపు మంటెట్టుకుని పైకి ఏమీ లేనట్టు ఎలా నటిస్తున్నావురా మీరిగా అని అడిగాడు ఇంటూరి సుందర్రావు కోపంగా. ఎంత మంటున్నా ఆయనెదిరించి బతకగలమా? జాలి దయ అంటే ఏంటో తెలియనోడు. ఆడి డబ్బు ఆడి ముఖం మీద కొట్టి అప్పుడు పోతాను, ఆ డబ్బు తీరిందాకానే ఈ తిప్పలు అన్నాడు మీరియా. నేను విషయం అడుగుతాను, నిజం చెప్పు. నువ్వు అప్పుడు ఇప్పుడు ఎలా అడిగావు, ఏమని అడిగావు చెప్పు అన్నాడు.
అన్నా, మా అబ్బిగాడికి బాలేదు, డబ్బులు అవసరం, ఓ ముప్పై ఏళ్ళు కావాలి అని అడిగాను అని చెప్పాడు మీరయ్య. దానికి ఆడేమి చెప్పాడు అని అడిగాడు సుందరయ్య. ఇత్తాను, వడ్డీ నూటికి పది రూపాయలు, అసలు ఆరు నెలల్లో తీర్చాలి, నెలలా వడ్డీ ఐదో తారీఖు కల్లా కట్టాలి, ఐదు దాటితే ఇంట్లో ఏదుంటే అది అట్టుకొచ్చేస్తాను అన్నాడు. ఏదో మాట వరుసకి అన్నాడనుకున్నాను, కానీ నిజంగా అట్టుకెళ్ళటానికి ఏమీ లేకపోతే మా యావిడ్ని తీసుకొచ్చి నెల రోజులు ఉంచుకొని ఇంటి పని, వంట పని, పెంట పని చేపించుకునేవాడు. అది చూసి తట్టుకోలేక దాన్ని అంపేసి దాని బదులు నేనిచ్చాను. ఆ పనులన్నీ నాతో చేపించుకుంటున్నాడు దొంగనా కొడుకు. ఇంకో నెల రోజులు చేస్తే అప్పు తీరిపోద్ది అని చెప్పాడు మీరయ్య. అప్పుడు ఇంటూరి సుందర్రావు, ఇన్నారా బాబా, ఆడు ఏ విషయం అబద్ధం చెప్పడు, అన్నీ ముందే చెప్పాడు. అప్పుడు వీడికి అప్పు తీసుకోవటమే కానీ తీర్చడం గురించి ఆలోచన లేదు. అందుకే ఆడు చెప్పిన అన్నిటికీ తల ఆడించి ఉప్పుడిలా శాపనాకారాలు ఎడుతున్నాడు ఎదవ అంటా రుసరుసలాడాడు. మరి వాళ్ళావిడ చచ్చిపోయినప్పుడో కూతురు చచ్చిపోయినప్పుడో ఎవరూ పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదా? ధైర్యం చేసి అడిగాడు చైతన్య. ఊళ్ళోనే కాదు, చుట్టుపక్కల ఊళ్ళల్లో వాళ్ళకు కూడా ఆడంటే వచ్చే. మా ఊళ్ళలో కంటే ఈ పోలీసులలో కూడా వీడితో ఎందుకు వచ్చిన తంట అనుకుంటారు. ఎవరూ కంప్లైంట్ ఇయ్యరు, ఇచ్చినా వాళ్ళు తీసుకోరు. అయినా ఆడు కూడా పోలీసుడే కదా, ఆడికి జిల్లా కోర్టులో తలారి ఉద్యోగం చెప్పాడు మీరయ్య. ఆ ఉద్యోగం ఇవన్నీ చేశాక వచ్చిందా, వచ్చాక చేశాడా అడిగాడు చైతు. ఉద్యోగం వచ్చాకే చెప్పాడు మీరయ్య. ఆడి గురించి అంత దారుణంగా మాట్లాడుకుంటున్నారు. ఆడికి కుక్కలన్నా పిల్లులన్నా పక్షులన్నా ఆఖరికి పందులన్నా కూడా ఇట్టమే. ఈ కుక్కలు అని అక్కడ బోన్లో ఉన్న అల్సేషన్ని చూపిత్తా దీన్ని ముప్పై ఏళ్ళకి కొన్నాడు, డాబర్మన్ని చూపిత్తా దీన్ని యాభై ఏళ్ళకి కొన్నాడు అంట బయటకు వదిలితే మనిషిని చీల్చేసేలాగున్న పులుల్లాంటి కుక్కల్ని చీవిచ్చాడు. ఆ పక్క బోనులో ఉన్న కాకి, నెమల, డేగ, రసంగి రకాల పందుం పుంజుల్ని, కొమ్ములు తిరిగిన ఎర్రబట్టు గొర్రెల్ని చీపిచ్చాడు. ఇవన్నీ మేపటానికి నెలకు లక్షపైనే ఖర్చు చేస్తాడు. ఆటికి చిన్న రోగమొచ్చినా వెంటనే పశువుల డాక్టర్ కాకర చిన్నరాజు గారికి కబురెట్టి వైద్యం చేయిస్తాడు. ఆడికి మనుషులంటేనే పగ, నోరులేని జంతువుల మీద ఎంత మమకారమో అని దీర్ఘాలు పోయాడు ఇంటూరి సుందర్రావు. చాలా ఇడ్డూరమే, మనుషుల్ని మనుషుల్లాగా చూడ్డుగాని జంతువుల్ని చూస్తాడంట అంటా ఎటకారమాడాడు మీరయ్య. అవునరా, ఆడి గుండెకి చిన్నప్పుడెప్పుడో గాయమైంది, అది మంచి మందు లేదు, అందుకే ఆడలా అయిపోయాడు. అంతేకాని ఆడు మనిషే కాని అందరిలా మంచోడనిపించుకోవాలనే కుతి లేదు, నటన లేదు. మనుషులంతా ఎంత ఎలాంటోళ్ళైనా మంచోళ్ల కిందే నటిస్తారు, ఆడలా నటించడు. అందుకే ఆడి కారు మీదే నరకాసురుణ్ణి అని రాపించుకున్నాడు. ఆడికి ఆడిని చూసి ప్రేమించేవాళ్లకంటే ఆడిని చూసి భయపడేవాళ్ళంటేనే ఇట్టం. ఏ నాటకాలు ఆడనోడడు.
అంటా ముక్తాయించాడు సుందర్రావు. ఇలా మాట్లాడకుండా ఉండగానే మధ్యాహ్నం ఒంటి గంట పోయింది. ఒరేయ్, అమ్మ మన కోసం తినకుండా ఎదురు చూస్తుంది, వెళ్దాం పదా అంటా తొందర పెడితే, సరే బాబాయ్ వెళ్దాం, చాలా కొత్త కొత్త విషయాలు విన్నాం ఇతని గురించి. ఇలాంటి మనిషిని ఇప్పుడు దాకా ఎక్కడా చూడలేదు, ఇలాంటి మనిషి గురించి ఎక్కడా వినలేదు, సరే వెళ్తున్నాం అంటా చైతు కేశవ అక్కడి నుంచి బయలుదేరారు. ఇంటికొచ్చే వరకు చైతు కేశవని అడుగుతానే ఉన్నాడు. మాయా, అతని గురించి వాళ్ళు చెప్పినవన్నీ నిజాలేనా? అసలు నవ్వని మనిషి అంటూ ఉంటాడా? పోనీ నవ్వాపోయినా ఏదో దానికి జాలి అయిన మనిషి, ఏడుపురాని మనిషి, భయమైన మనిషి ఉంటాడా? వాళ్ళు మరీ ఎక్కువ చేసి చెప్పినట్టు ఉన్నారు కదా అన్నాడు. అలా ఏం కాదురా, నేను ఆడి గురించి అలాగే విన్నాను. ఆడి దుర్మార్గాల గురించి ఊళ్ళో కొమ్ములు తిరిగిన ఉత్తాదులు కూడా ఆడితో పెట్టుకోవడానికి భయపడడం గురించి చిన్నప్పటి నుంచి చాలానే విన్నాను. అవన్నీ నిజాలేరా అన్నాడు. ఇంతలో ఇంటికి వచ్చేశారు. రాజలక్ష్మి వీళ్ళని చూసి, ఏరా ఇప్పుడు దాకా ఎక్కడున్నారా? అన్నం గొడవ మర్చిపోయినట్టున్నారు, కాళ్ళు చేతులు కడుక్కుని బేగా రండి, అన్నాలు తిందిరిగాని అంది. అమ్మమ్మ, మేము వాకిట్లోనే కూర్చుని తింటాం, అన్నం కూరలు ఇక్కడికే తెచ్చేయి అనేసరికి కేశవ ఏప చెట్టు కింద పట్టి మంచం వాల్చి లేపాక్షిలో కొన్న కళంకారి దుప్పటి పరిచాడు. రాజలక్ష్మి పొద్దున సంగాడి బయ్యన్న సీరమేను ఇంటికి తెచ్చిస్తే చింతకాయేసి ఇగురొండింది. గుడ్డు పీతల్లో వంకాయేసి ఇగురెట్టింది. అయ్యి ఏడేడిగా వడ్డిత్తంటే ఆకలి మీదున్నారా మేము కబుర్లాడుకుంటూ ఆబగా తినేశారు. ఇద్దరికీ తిండి ఎక్కువైపోయి నిద్రొచ్చేసింది. ఆ ఏప చెట్టు నీడలోనే ఆ మంచం మీదే నిద్రపోయారు. ఆ తర్వాత చైతు రెండు రోజులుండి వెళ్ళిపోతుంటే వాళ్ళ అమ్మమ్మ సంగాడి బయ్యన్నకి చెప్పి రప్పించిన చీరమేనతో గారెలేసి ఇంటికి పట్టుకెళ్ళమనిచ్చింది. అవి అట్టుకుని బయలుదేరాడు చైతన్య. వెళ్ళేటప్పుడు కాలేజీకి వెళ్లే ముందోసారి కనిపించి వెళ్ళరా అని వాళ్ళ అమ్మమ్మ అంటే సరేనన్నాడు. చైతన్య నల్సార్ యూనివర్సిటీలో ఫైనల్ ఇయర్ చదువుతూ ఉన్నాడు. ఇంకో తొమ్మిది రోజుల్లో కాలేజీ మొదలవుద్ది. వారం రోజుల్లో హైదరాబాద్ వెళ్ళాలా. ఆ విషయం చెప్పడానికి అమ్మమ్మ దగ్గరికి వచ్చాడు. ఆ రోజు ఆ ఊరంతా గగ్గోలుగా ఉంది. ఊరంతా ఊరి చివర శ్మశానాల్లో నరకాసురుడి ఇంటివైపు వెళ్తున్నారు అందరూ. ఇంటికి వచ్చేసరికి కేశవ్ కూడా అక్కడే ఉన్నాడని వాళ్ళ అమ్మమ్మ చెప్తే చైతు కూడా అక్కడికే వెళ్ళాడు. అప్పటికే జనం గుంపులు గుంపులుగా ఉన్నారు. చైతును చూసి కేశవ ఎదురుచి పలకరించాడు. ఏమైంది మాయా, ఊరంతా ఇక్కడున్నాడు అని అడిగాడు చైతు. ఎవరు నమ్మలేంది ఊహించింది ఒకటి జరిగిందిరా చైతు, నరకాసురుడు చచ్చిపోయాడు అని చెప్తుంటే, నిజమా మాయా, ఎటకారమాడకు, నిజం చెప్పు. పాపం మీరియే కాని ఆడు చంపేశాడా లేదా ఇంకేమైనా జరిగిందా నిజం చెప్పు మాయా అని ఆత్రం తట్టుకోలేకపోతున్నాను అన్నట్లు బతిమాలాడు. నిజంరా, నిజంగా చచ్చిపోయాడు అని నమ్మకం కలిగేలా చెప్పాడు. ఎలా చచ్చిపోయాడు? యాక్సిడెంటా లేదా ఎవరైనా ఏమైనా చేశారా అంటానే, ఆణ్ణెవరూ ఏం చేయగలరులే, ఎవరైనా ఏమైనా చేయటానికి వచ్చినా పులుల్లాంటి కుక్కల్ని వదిలేస్తాడు, అయి ఎలాంటోనైనా చంపి పడేస్తాయి అన్నాడు. అసలు ఎలా చచ్చిపోయాడు మాయా, త్వరగా చెప్పు అని బతిమాలాడు. కంగారు పడకరా, అంత టెన్షన్ దేనికి, ఆడు ఉరేసుకుని చచ్చిపోయాడు అని నమ్మలేని మరో సంచలన విషయం చెప్పాడు. అవునా అంటా గట్టిగా అరిచాడు చేతు నమ్మలేక. అవును, ఆణ్ణి చంపాలంటే ఆడు తప్ప ఆణ్ణెవరూ చంపలేర్రా అన్నాడు కేశవ. మాయా, మీరే దగ్గరికి వెళ్తాం నడు, అసలేం జరిగిందో తెలుసుకుందాం అని తొందరెట్టాడు. భైరవ కోన అని రాసున్న ఎరుపు పచ్చ నలుపు రంగుల ఆ ఇంటి ముందుకొచ్చారు. అక్కడ టెంట్లో కుర్చీలో కూర్చుని బోరున ఏడుతున్న ఓ ఆడమనిషి, ఆవిడ నోదారుతున్న ఇంటూరి సుందర్రావు కనిపించారు. ఊరంతా అక్కడే ఉన్నా ఆడి కోసం ఏడుతున్నది మాత్రం వీళ్ళిద్దరే. మీరియ కోసం వెతికితే అప్పుడే లోపల నుంచి వచ్చాడు. వీళ్ళని చూసి దగ్గరకొచ్చాడు. కందిగట్ల మీరా సాహెబ్ చైతూని ఎప్పుడొచ్చావు బావా అని అడగ్గా, ఇప్పుడే బాబాయ్ అని చెప్పి, అదేంటి బాబాయ్ అతను ఎలా చచ్చిపోయాడు? మాయ ఊరేసుకున్నాడంటున్నాడు, నిజమేనా అంటే, నిజమే బాబో, ఊరేసుకునే చచ్చిపోయాడు అన్నాడు. అసలేమైంది అని అడిగాడు చైతు. ఊళ్ళోకి కొత్తగా కొబ్బరి కొట్టెట్టిన బలగం భూపాలరెడ్డి తెలుసా నీకు అన్నాడు కేశవన్ చూసి. అవును తెలుసు. అతని కూతురు ఎవడో కుర్రోణ్ణి ప్రేమించిందట. అతను ఈడికి ఆ గొడవ చూడమని చెప్పాడంట. ఈడు ఆ పిల్లని రేత్రికి రేత్రి బెంగాల్లో ఉన్న ఆళ్ల తమ్ముడు గారింటికి అంపేసి గుండు చేయించేశారంట. ఆ కుర్రోడి ఏడు లక్ష రూపాయలు తీసుకుని చంపేసి ఎదుర్లంక కరవాగులంక దాటాక బైరాలంకలో మూటగట్టి గౌతమి నదిలో పడేశాడంట. ఆ కుర్రోడి అమ్మ ఆడి కోసం వెతుకుతా వెతుకుతా మొన్న ఈడు కొత్త పేట పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఆవిడ వాళ్ళ అబ్బాయి ఫోటో చూపిస్తా బోరు బోరున ఏడుతా, అయ్యగారు ఈ అబ్బాయి నా కొడుకు మూడు రోజుల నుంచి కనపడతలేదు, నిన్నొత్తే తవరు ఫోటో తెమ్మన్నారంట అని ఎస్ఐకి చెబుతూ ఉంటే ఎదర కుర్చీలో కూర్చుని ఈడు ఆ ఫోటో తీసుకుని చూస్తే అప్పుడు ఈడికి అర్థమైందట ఆ కుర్రోణ్ణి చంపేసినోడు ఈడేనని. ఇంకో షాక్ కొట్టే విషయం ఏంటంటే ఆవిడ్ని అప్పుడు చూశాడంట. ఆవిడై వాళ్ళ చెల్లేనంట. చచ్చిపోయిందనుకున్న ఆ పిల్ల బతికే ఉందంట. అదుగో ఆవిడే అక్కడ కూర్చుని ఏడుతున్నావిడ అంట చీమించాడు. ఆవిడ్ని పట్టి పట్టి చూస్తే పోలికలు తెలుస్తున్నాయి. ఆ పక్కన కుర్రోడు ఆవిడ్ని ఓదారుస్తున్నాడు. ఆ అబ్బాయి నరకాసురుడి కొడుకు. కాని ఒక్క చుక్క కూడా కార్చడం లేదతను. మీరియ్ దగ్గర నుంచి ఇంటూరి సుందర్రావు దగ్గరికి వెళ్ళారిద్దరు. పలకరించి, ఈవిడి ఆయన సెల్లెలంట కదండి, ఈవిడ చచ్చిపోయిందన్నారు కదండి అని ఆశ్చర్యంగా నెమ్మదిగా అంటే అతను పక్కొచ్చి, అదా ఈవిడి ఆడి సెల్లెలే, ఈవిడిని ఎవడో తీసుకుపోయి వాడేసుకుని మోజు తీరాక బయటికి గెంటేసాడంట. ఈవిడిని చూసి ఎవరో మహానుభావుడు రామకృష్ణ మిషన్ వాళ్ళ హాస్పిటల్లో జామీన్ చేశారంట. ఆళ్ళు ఈవిడికి నయమయ్యాక ఒకతనితో పెళ్లి చేసి పంపారంట. ఇదంతా జరిగాక ఆ పిల్ల ఆళ్ళూరు వెళ్ళి ఆళ్ల ఓళ్ళ గురించి అడిగితే అమ్మా నాన్న చచ్చిపోయారని, అన్నీ ఎక్కడికో వెళ్ళిపోయాడని, ఎక్కడున్నాడో తెలవదని చెప్పారంట. ఈవిడ్ని వాళ్ళ ఆయన చాలా బాగా చూసుకునేవాడంట. అతను జబ్బు చేసి చచ్చిపోయాడంట. ఆళ్ల కొడుకుని కూలీ నాలీ చేసి పేణంగా పెంచుకుంటా ఇంజనీరింగ్ చదివిందంట. ఆ కాలేజీలో పరిచయమైన అమ్మాయి వల్లే ఆడి పేణం పోయింది. ఆ పేణం తీసింది ఈవిడ్ని పేణానికి పేణంగా ప్రేమించిన ఆళ్ల అన్నయ్యేనంట. ఎవరికోసం ఆడు ఇలా మృగంలా తయారయ్యాడో ఆవిడ చచ్చిపోలేదని సుఖంగా ఉందని తెలిసి ఎంతో సంతోషించాడంట. కానీ ఆవిడ కొడుకుని తన చేతులతోనే కాళ్ళట్టుకుని బతిమాలతన్నా వదలకుండా కర్కశంగా కొట్టి కొట్టి చంపేశానని పశ్చాత్తాపంతో రేత్రి ఎక్కెక్కి ఏడ్చాడు. ఆళ్ల చెల్లి బతికే ఉందని చెప్తా ఎంత నవ్వాడో. ఆడు నవ్వటం ఏడవటం రెండూ రేత్రే చూశాను. కాని ఆళ్ల చెల్లిని చూసి ఆ కుర్రోడు జ్ఞాపకం వచ్చి తట్టుకోలేక అపరాధభావంతో తెల్లారగట్లా ఉరేసుకుని చచ్చిపోయాడు అని ఏడుత్తా చెప్పాడు సుందర్రావు. ఇంతలో పోలీసులొచ్చారు. శవాన్ని దించి పోస్టుమార్టంకి పంపారు. వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నారు. చైతు, కేశవ, సిఐ చెబుతున్నాడు ఎస్ఐకి, జిల్లాలో ఉన్న ఒకే ఒక తలారి ఉరేసుకుని చచ్చిపోయాడు. ఈడికిలాంటి క్రూరంగా ఉండి ఓడు ఇక దొరకడు అని. చైతు కేశవ అక్కడి నుంచి వత్తంటే దూరంగా సిలోన్ పెంతకోస్తు చర్చిలోంచి ప్రసంగం లీలగా వినిపిత్తాంది. పాస్టరు అక్కిరాజు జాకబ్రాజు గారు చెబుతున్నారు, మనిషి ఏ ఆయుధం చేతబడితే దానితోటే నశించిపోతాడని యేసు ప్రభు తన శిష్యుడు పేతురుతో చెప్పారు అని. అవును, అది ఇతని విషయంలో నిజమైంది. అతను ఎంతోమందిని ఊరేసి చంపేశాడు. కూతురుని, భార్యని, ఆఖరికి మేనల్లుణ్ణి, చివరికి తను కూడా ఊరేసుకునే చచ్చిపోయాడు. ఆ నరకాసుర వధకి దేవత దిగి రావాల్సి వచ్చింది. ఈ నరకాసురుని చంపడానికి ఆడిలో పుట్టిన మనిషే సరిపోయాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.